గెలిచిన తరువాత 10 మంది రాజశేఖర రెడ్డి దిక్కు పోయిండ్లు. అప్పుడు ఇవాళ మన పార్టీ, ఇవాళ మా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 10 మంది కాంగ్రెస్ పార్టీ దిక్కు ఎట్లయితే పోయిన్లో అప్పుడు ఆనాడే పోయిన్లు, ఆనాడు కూడా పోయిన్లు.
అప్పుడు కూడా పోయారు.
పోయిన తర్వాత మళ్ళీ తెలుగుదేశంతో పొత్తు కలిసి మళ్ళీ పోటీ చేసిండు.
9లో
పోటీ చేసినప్పుడు 10 సీట్లు మాత్రమే గెలిచినాయి.
50 పోటీ చేసిరు అప్పుడు.
10 సీట్లు మాత్రమే గెలిచినాయి.
అవును.
10 సీట్లు గెలిచినప్పుడు రాజేందర్ గారు నాయకుడు, సభానాయకుడు, ఏది టీఆర్ఎస్ ఎల్పి నాయకుడు.
టిఆర్ఎస్ఎల్పి లీడర్
అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ పెట్టుకుంటావు తల రాజేంద్ర, నీ తల ఎక్కడ పెట్టుకుంటావు అని అన్నాడు. ఎప్పుడు అప్రహాతికంగా గెలిచిండు. ఒకేసారి మొన్న ఓడిపోయిండు తప్ప హుజురాబాద్లో అప్రహాతికంగా అనేక సార్లు ఈటల రాజేందర్ గారు గెలవడం.
హుజురాబాద్లో గెలిచిండు. అయితే పార్టీ మధ్య మధ్యలో బై ఎలక్షన్స్ అంటే తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ కోసం వీళ్ళు రిజైన్ చేయాలా, మళ్ళీ బై ఎలక్షన్స్ పోతుండే కదా.
అవును,
పోయినప్పుడు ఒకసారి 20-25 పోటీ చేస్తే అసలు వాళ్ళ సగం కూడా రాలే.
రాలే.
ఇదే తెలంగాణ భవన్లో సూసైడ్ చేసుకుంటుండు కేసీఆర్, ఈటెల వీళ్ళందరూ మనస్పర్ధ అయింది, సూసైడ్ అటెంప్ట్ కూడా అయింది అని అప్పుడు టీఆర్ఎస్ పని అయిపోయిందని బాగా ప్రచారం జరిగింది.
ప్రచారం జరిగింది కానీ అట్లాంటి పనులు
బాధపడ్డాడు ఆ టైంలో కేసీఆర్ బాగా
బాధపడేది, ప్రతి విషయంలో బాధపడేది.
రాజీనామా.
కానీ మళ్ళీ దీన్ని ఎట్లా అధిగమించాలనేది ఆలోచించేది. అది అనేక మందితోని సంప్రదించేది.
2009కి ముందు కూడా అక్కడ తెలంగాణ భవన్లో అక్కడ ఢిల్లీలో ఈయనకున్నటువంటి భవన్లో కేసీఆర్ అంటే బాగా ఉంటుండే, బాగా అందరితో ముచ్చట్లు పెడుతుండే, పెట్టెలు పెట్టెలు సిగరెట్లు తాగుతుండే అనేది కూడా
ఒకటేనండి, ఆనాడు ఆయన మొదటి నుంచి సిగరెట్ తాగే అలవాటు, మందు తాగే అలవాటు ఉన్నది.
కేసీఆర్కి.
కానీ మందు ఎప్పుడు పడితే అప్పుడు తాగే అలవాటు లేదండి ఆయనకు.
పొద్దున్నే తాగుతారా?
సాయంకాలం అయిన తర్వాత అన్ని పనులు తీరిన తర్వాత ఆయనకు సన్నిహితంగా ఉండే వ్యక్తులతో కూర్చొని స్నానం చేసి మళ్ళీ ఫ్రెష్ బట్టలు కట్టుకొని ఆస్వాదించినట్టుగా తాగుతాడు తప్ప ఆయన తాగుబోతు కాదండి.
మళ్ళీ
తాగుతాడు కానీ తాగుబోతు కాదు.
ఓకే,
తాగుడు వేరు, తాగుబోతు వేరు.
అదే ఇంకా అది
తాగుబోతు అని తోడు అంటున్నావు 24 గంటలు ఎప్పటికీ అంత సుక్కేసుకోవాలి. ఆయన మీద ఓర్వలేని వాళ్ళు వార్తలు చెప్తాను తప్ప నేను నిజం చెప్తాను. ఎందుకంటే ఆయనతో కలిసి మెదిలిలోని 20 ఏళ్ళ ప్రయాణం చేసినోడిని నేను.
వాస్తవాలు చెప్తారు.
నైట్ 12 1 గంట దాకా ఆయనతో కలిసి ఉన్నోడిని, ఆయనతో సన్నిహితంగా ఉన్నోడిని. కాబట్టి ఆయన మీద పేరు బదనాములు ఉన్నాయి తప్ప అపోహలు ఉన్నాయి. ఆయన బుక్కడ తింటాడు, ఒక పూటే తింటాడు, ఒక పూట తింటాడు అంతే.
పొద్దునేం తినడా?
పొద్దునే తినడు ఆయన. డైరెక్ట్ ఛాయ్ తాగుతాడు, పేపర్లు అన్నీ చదువుతాడు, పేపర్లు అన్నీ ఉత్తరం కూడా చదువుతాడు.
అవును, పేపర్లు అన్ని చదువుతారంట కదా, 10 ఉంటే 10.
మనకు ఆపోజిట్గా రాసిన ఉత్తరాన్ని కూడా చదువుతాడు.
ఇప్పుడు నేను కేసీఆర్కి వ్యతిరేకంగా మాట్లాడుతాను, అది కూడా వింటాడు ఆయన.
మొత్తం చూస్తాడు, ఇంకా ఏం చెప్తుండు రాజయ్య యాదవ్
మొత్తం వింటాడు ఆయన. వింటాడు ఆయన. అంటే ఎవరి లోపల ఏంటిది ఉన్నది అసలు చెప్పేదానిలో వాస్తవం ఏమున్నది ఇది కూడా వింటాడు.
ఇంటర్వ్యూలు అన్ని చూస్తుండొచ్చు, ఇంకా
ఇంటర్వ్యూస్ చూస్తాడు ఆయన. అంటే ప్రతి న్యూస్ ఆయనకు ఉండాలి. పోతే ఆయనే ఇప్పుడు బాగా డల్ అయిండు, మొన్న నేను హరీష్ వాళ్ళ తల్లి చచ్చిపోయినప్పుడు నేను దూరాన్ని చూసాను కానీ చూసిన వాళ్ళు చెప్పారు
ఒక విషయం తెలిసింది నాకు కూడా, కేసీఆర్ గారికి డయాలసిస్ అవుతుంది, ఆరోగ్యం బాగాలేదు.
డయాలసిస్ దానిక పోలేదు, కానీ ఆయన ఈ మన షుగర్ కంట్రోల్ అయితే లేదు, షుగర్ కంట్రోల్ అయితే లేదు.
కేసీఆర్ గారికి
పోతే ఆయన కిడ్నీస్ కూడా కొంత దెబ్బతిన్నాయని వింటాను.
అదే అదే అందుకే డయాలసిస్ అవుతుంది.
డయాలసిస్ కాడికైతే పోలే ఇంకా, కానీ యూరినల్స్ల మూత్రంలో ఆయనకు ఈ మనకు బలాన్ని ఇచ్చేటి అని పోతానే అని వింటాను. అది ఎంత మటుకు నిజం
అంటే కిడ్నీ సమస్య ఉంటే ఆ విధంగానే అవుతుంది, ప్లేట్లెట్స్ అన్ని వెళ్ళిపోతుంటాయి
వెళ్ళిపోతా ఉంటాయి అని. కానీ మొత్తానికైతే హెల్త్ అయితే మంచిగా లేదండి మొన్న, ఎందుకని ఆయన చూస్తే దిగ్భ్రాంతి చెందిన అందరూ, గుండె చెదిరిపోయేంత దిగ్భ్రాంతి.
ఆయనది. అంటే సో ఒక రాజకీయ దిట్ట ఈ విధంగా కావడం అంటే ఒక పదవి పోవడము, ఆ తర్వాత జరిగిన కుటుంబ సమస్యలు ఇవన్నీ కూడా. అసలు కేటీఆర్ ఒత్తిడి చేస్తుందంట, నన్ను అప్పుడే ముఖ్యమంత్రి చేయమని ఒత్తిడి చేసిందంట మొన్న ఎన్నికల ముందు
ఏమో ఇప్పుడు ఒకటే, ఆయనే ఎన్నడూ కూడా కేటీఆర్ ముఖ్యమంత్రి అని అనలే.
అనలే, కేటీఆర్ చెప్పుకుండు అని చెప్పి మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా అంటుండు.
కేటీఆర్ ముఖ్యమంత్రి అని అనలే. ఒకసారి ఏం జరిగిందంటే, అవునా నాకేం చాదనైతే లేదా, నేను ఎందుకు ముఖ్యమంత్రిగా నేను అన్ఫిట్ అనిపిస్తాను మీకు, మీరు నాతో ఎవరు సవాల్ విసురుతారో విసిరండి, ఎవరు మాట్లాడతారో మాట్లాడండి, మీకేమేం కావాలో నేను చెప్తా అని చెప్పిండు.
ఓవరన్న ఓవర్నన్న ఓరికే చేసిండు.
ఛాలెంజ్ చేసిండు ఆయన. ఇప్పుడు దగ్గర దగ్గర వాళ్ళు అరే ఇంటర్నల్గా అన్నప్పుడు ఆయన సవాల్ విసిరిండు అందరికీ.
ఓకే, ఇంటర్నల్గా ఎప్పుడు ఓడిపోయిన తర్వాత మళ్ళా.
ఆహానే సెకండ్ సారి ముఖ్యమంత్రి అయినప్పుడే కదా ఇవన్నీ వచ్చినాయి.
అవునవును.
అప్పుడు నేను పార్టీ నుంచో పదవి నుంచో ఇది తొలగిపోవాల్సిన అవసరం లేదు, నాకేం చేతనైతే లేదా, నేనేం అశక్తున్నా, మీరు ఎవరైనా సవాల్ విసిరేది విసిరండి అని ఆయన ఛాలెంజ్ చేసిండు. ఆయన ఎప్పుడు కేటీఆర్ను ముఖ్యమంత్రిగా ఆయన ఒప్పుకోలేదు, కానీ కేటీఆర్ ఒత్తిడి మాత్రం ఉన్నదని బయటకు వచ్చింది. కేటీఆర్ ఒత్తిడి ఉన్నది, ఎప్పుడు నేను కావాలి, నేను ఎప్పుడైతే అని ఉన్నది.
రెండోసారి ఉండే ఒత్తిడి,
కానీ ఆయనది కూడా పొరపాటే కదండి. ఆయన కుటుంబం రాదన్నాడు, బాల్ థాకరే ఉంటానన్నాడు, దళితున్నే ముఖ్యమంత్రి అన్నాడు.
దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు,
ఆయన చేసిన పొరపాట్లు ఆయన చుట్టుకున్నాయి, ఎవరు చేయలేదు. దళితుడు ఎందుకంటాను అన్నా నువ్వు అనవసరంగా ఏ ఏ టైం ఎట్లొస్తుందో అని నేను అన్నా. ఆయన నేను అన్నా, ఎందుకు అంత అవసరం అన్న, పబ్లిక్ నుంచి ఏమైనా డిమాండ్ ఉన్నదా?
మీరు అన్నారు అవసరమా
మీరు బాల్ థాకరే బతుకని ఉండకుండా ఉంటారా ఉండరా తర్వాత లేదు లేదు, దళితులు ఇక్కడ బీసీలు ఎస్సీ ఎస్టీ వర్గాలదే ఎక్కువ ప్రథమ సంఖ్య, మాది ఎంత గింతంత కులం, తీనిపై చెప్పాయి మా కులం నేను కాపలా కుక్కలేకుండా నేను
అన్నాడా? అన్నాడు ఇంటర్నల్ కూడా ఈ మాట అన్నాడా?
ఇంటర్నల్గా అన్నాడు, బహిరంగంగా అన్నాడు.
అవును.
నేను కాపలా కుక్కలే ఉంటా తెలంగాణకు అని అన్నాడు. ఆయన అట్లా ఉన్నా కూడా ఏం కాకపోవు, లేకపోతే ఈ సంతానాన్ని తీసుకురాకపోయినా కూడా ఏం కాకపోవు. ఈ రెండిట్లు ఏదైనా మంచిగానే ఉండు.
ఈ కొడుకు కూతుర్ని తీసుకురాకపోతే ఈ పంచాయతీ ఉండకపోతుండే.
వాళ్ళని తీసుకొచ్చుడే నాశనం అయింది. ఏహే, ఈ నాశనమే కాలమే వాళ్ళతోటి.
కవిత.
లేకపోతేనే జ్యోతి బసు ఎన్ని రోజులైతే నేను అలసిపోతానని నాకు చేతనైతే లేదు, నాకు నడుము నొప్పి వచ్చిందని ఊరుకున్నాడు జ్యోతి బసు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి నాకు నడుము నొప్పి వచ్చింది, నేను కుర్చీలో కూర్చోలేకపోతానా, నాతోని కాదు అనే రోజు వచ్చేదానికి ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈయన కూడా గట్లనే ఉండు. అరే ఆల్ ఇండియాలో తెలియకలోడండి, ఆల్ ఇండియాలో తెలియకలోడు ఆయన ఒకటి తెలియకలోడు కేసీఆర్.
కేసీఆర్.
అటువంటి కెపాసిటీ, సంతానం మీద ఉన్న ధృతరాష్ట్రుడికి ఉన్నంత ప్రేమ, గుడ్డి ప్రేమ ఉండు, ఆ ప్రేమ జడగొట్టింది. ఇవాళ కుక్కలు చింపినిస్తారా, కొంగలు దొరికినా మడగా. ఇవాళ బిడ్డో దిక్కు, ఆయనకు చేత కాకుండా ఫామ్ హౌజులు ఉండు.
అవును.
ఇవాళ
బిడ్డని కేసీఆరే ఇష్టపూర్వకంగానే సస్పెండ్ చేసిండా?
ఇష్టపూర్వకంగా చేసినట్టు.
అంతేనా?
ఎందుకంటే ఆయన ఏది పడితే అది మాట్లాడాలి. ఇప్పుడు ఆయనే హరీష్ ఆనాడు ఇరిగేషన్ మంత్రిగా లేడు. ఇరిగేషన్ మంత్రిగా లేని టైంలో ముఖ్యమంత్రి ఇరిగేషన్ శాఖ చూసేది. గా కాలంలో జరిగిందని మా బాగా పైసలు తిన్నాడని. నువ్వు చట్టబద్ధత ఎందుకు చేసినావు? ఇప్పుడు ఎదుటోడు ముందట నువ్వు బోర్ల పడేసినట్టే కదా. ఇక అప్పుడు నిన్నేం చేయాలి? ఇప్పుడు హరీష్ నీకు నువ్వు అక్కడ ఢిల్లీలో జైలు ఉన్నప్పుడు, తివారీ జైలు ఉన్నప్పుడు హరీష్ చాలాసార్లు వచ్చిండు కదా.
తిహార్ జైల్లో.
తిహార్ జైల్లో ఉన్నప్పుడు నువ్వు చాలాసార్లు హరీష్ వచ్చిండు కదా, నువ్వు ఎందుకు వస్తానవా దొంగ నువ్వు అని అనకపోయినావు అప్పుడే? అనాలి కదా, నువ్వు దొంగ నువ్వెందుకు వస్తాను అని.
అవును అవును. హరీష్ రావు కూడా మొన్న 2014లో తెలంగాణ వచ్చినాక మొట్టమొదటి ఎన్నికల్లో హరీష్ రావు ఏదైతే కేసీఆర్ పోటీ చేసిన గజ్వెల్ ఉందో, ఒంటేరు ప్రతాప్ రెడ్డి టీడీపీ క్యాండిడేట్, దగ్గర దగ్గర వచ్చిన ఓట్లు ఆయనకు కూడా.
అనే
ఒక దశలో కేసీఆర్ ఓడిపోతాడేమో అందరూ అనుకోరు. ఈ హరీష్ రావే ఒంటేరు ప్రతాప్ రెడ్డికి మస్తు డబ్బులు ఇచ్చి ఇవన్నీ చేసిండు అని చెప్పి కవిత అంటుంది.
లేదండి, నేను అప్పుడు ఇన్ఛార్జ్ను,
ఏది గజ్వెల్
గజ్వేలు ఇన్ఛార్జ్ను, నేను మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ను, మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ను నేను 8.5 సంవత్సరాలు ఇన్ఛార్జ్. పోటీ చేసి మళ్ళీ వచ్చిండో ఏమో మరి నాకు.
ఒంటరి పోటీ చేసిన తర్వాత వచ్చిండు.
కానీ ఫస్ట్ టైము ఒంటేరు ప్రతాప్ రెడ్డి బ్రహ్మాండమైన స్థితిలో ఉండే.
ఓట్లు
హరీష్ అన్న నేను ఇద్దరం అనుకున్నాం, అన్న పరిస్థితి మంచిగా లేదు, నేను ఎవరిని అడిగినా కూడా ప్రతాప్ రెడ్డి మంచోడు అంటాను. ఈయన అక్కడ అప్పటి వరకే ఈ
వేరే నియోజకవర్గం.
ఆయనే సిద్దిపేట పోటీ చేస్తాం అనుకున్నాడు అసలు కేసీఆర్ గారు. అన్న మీరు ఎక్కడ పోటీ చేసినా గెలుస్తారు, కానీ మీరు సిద్దిపేట చేసుకుంటే తప్పు అవుతుంది, మీరు పోటీ చేస్తారు నేనే అన్న ఆయనతోటి. మాకంత చనువు ఉండే. నేను 6 గంటలు చెప్పి మేము ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం.
అప్పటి సిద్దిపేట హరీష్ రావు ఉండుగా.
సిద్దిపేట హరీష్ రావు ఉన్నాడు, నువ్వు ఎక్కడ పోటీ చేస్తావంటే నేను సిద్దిపేట చేస్తా అన్నాడు. సిద్దిపేట చేస్తే కరెక్ట్ కాదు, నువ్వు యావత్ తెలంగాణలో ఏ సీటు చేసినా మీరు గెలుస్తారు, మీ ఏ సీటు చేసినా గెలుస్తారు, కానీ నువ్వు సిద్దిపేట చేస్తే తబ్బట్టుకుంటారు లోకం, మంచిది కాదు అని నేనే చెప్పినాను.
గెలుస్తారు. గజ్వేల్కి ఎందుకు వచ్చిండు మళ్ళీ?
మళ్ళీ గజ్వేల్ అన్నాడు. అన్న నేను గజ్వేల్లో పోటీ చేస్తాను, చేయి అన్న. నువ్వే ఇన్ఛార్జ్ ఉండాలన్నాడు. నేనే ఇన్ఛార్జ్ ఉంటా అని చెప్పిన. నువ్వు మెదకు చూస్తున్నా నా సొంత కాన్స్టిట్యున్సీ కూడా మరి నేను మొత్తం తెలంగాణ తిరుగుతా కదా, నువ్వు మెదకు చూసుకుంటూ దీన్ని చూడాలని చెప్పిండు నాకు. చెప్పిన అట్లే చేసినాం కూడా. లాస్ట్కి పరిస్థితి మంచిగా లేదు అని హరీష్ అన్నతో నేనే చెప్పిన. చెప్పి అన్న ఒక 40,000 మందిని జమ చేయాలి మనం.
సో మొత్తానికి అయితే ఇంకా అది ఒంటరి ప్రతాప్ రెడ్డి స్ట్రాంగే ఉన్నాడు.
ఒంటేరు ప్రతాప్ రెడ్డి స్ట్రాంగ్ ఉండే. మేమే ఇప్పుడు సరస్వతి టెంపుల్ ఉన్నది కదా, అక్కడ ఆ సరస్వతి టెంపుల్ దగ్గర 40,000 మందితోని మీటింగ్ పెట్టాం.
అవును అవును,
మీటింగ్ పెడితే ఆయన కాళ్ళు వాసినాయి అప్పటి వరకు కేసీఆర్ తిరిగి తిరిగి.
కేసీఆర్ ఓకే.
ఎందుకైనా నేను ఎందుకు పిలిపించిన రాదన్నా అని కోపం, నా మీద కోపానికి వచ్చాను. పరిస్థితి మంచిగా లేదన్నా, నీ ఫామ్ హౌస్ దగ్గర కష్టోళ్ళు 5-10 ఊళ్ళోళ్ళు అందరూ ఏకీకృతమయ్యి, అరే ఇప్పుడే వీడు మందిని రానిత్తలేరు అందులోకి ఎవరిను, మన దగ్గర రానిత్తలేరు పోలీసు వాళ్ళు. అరే నువ్వు ముఖ్యమంత్రి అయినా కూడా మన దక్కనిస్తారా, మనల్ని రానిస్తాడా లోపలికి? మన 10-15 ఊళ్ళు ఉన్నాయి, అది అంతా ఉల్టా అయ్యేటట్టున్నది అంటే నువ్వు మాట్లాడినావా మీటింగ్లో అన్నాడు. నేను మాట్లాడినా, నేను కొన్ని మాట్లాడినా, నేను కొన్ని ఇవి మాట్లాడినా, ఇవి విడిచిపెట్టినా.
ఆ సరస్వతి రత్నాలయం ముందు పోతే ఆయన ఫామ్ హౌస్
నువ్వు మాట్లాడాల్సి ఉన్నదంటే నేనేం మాట్లాడాలి అంటే మీకు తెలుసన్నా, మీ మీద అపవాదు ఉన్నదా 10 గ్రామాలకు, ఈ 10 గ్రామాల అపవాదే మనల్ని ఓడించేటట్టున్నది. నేను ఇక్కడనే నా తను జాలించేది ఇదే ఫామ్ హౌస్లో తాలిస్తా అని మీరు చెప్పాలని చెప్పిన నేను.
అన్నాడా మీరు అన్నారు.
నా చివరి ప్రయాణం మిమ్మల్ని నమ్ముకునే వచ్చిన ఇక్కడికి, మీరు బాధపడతానులట, ఏది నా ఫామ్ హౌస్కు లోపల రానియకుండా, మీకు ఎవ్వలకు అనుమతి అవసరం లేదు, గజ్వేల్ ప్రజానీకానికి ఎవ్వలకు అనుమతి అవసరం లేదు, మీరు స్వేచ్ఛగా రావచ్చు, మీ సాధక బాధకాలు చెప్పుకోవచ్చు అనే విషయాన్ని చెప్తే సరిపోతుందని చెప్పిన. ఆనాడు మా బామ్మర్ చనిపోయిండు, నా కాళ్ళు కడిగిండు. మా బామ్మర్ చనిపోతే అన్న నేను వెళ్ళిపోతానా, మా బామ్మర్ చనిపోయిండు, నేను అన్నం కూడా తినలేదు, వెళ్ళిపోతానని వెళ్ళిపోయినా నేను. అంటే ఒంటేరు ప్రతాపరెడ్డి మీద బ్రహ్మాండమైన ప్రజాభిప్రాయం అని ఉండే.
కానీ హరీష్ రావు ఉదయం
అప్పుడు హరీష్ రావు ప్రమేయం ఎక్కడిది? ఆనాడు హరీష్ రావు ఆయన కాన్స్టిట్యూన్సీ చూసుకొని నా దగ్గరకు వచ్చేది, మీదకి ఎట్లున్నదని నన్ను అడిగేది ఆయనే.
ఓకే, మిమ్మల్ని అడుగుతుండే,
నన్ను అడిగేది తప్ప, నన్ను అడుగుతుండే తప్ప అన్న మెదక్ అంత ఎట్లున్నది, ఈ గజ్వేలు మేము ఇద్దరం కలిసి చూసేది.
ఓకే,
గజ్వేలు నేను చూసినా కూడా నాకు మెదకంతా తిరిగేది కదా నేను.
ఫామ్ హౌస్ ఉందనే గజ్వేల్ చూసిండా కేసీఆర్? ఫామ్ హౌస్ ఉందని అక్కడ పోటీ చేసిండా?
ఆడపోటీ.
కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఫామ్ హౌస్ ముందు ఎంత ఉండే, ఆ ఫామ్ హౌస్ తర్వాత ఎంత అయింది?
నువ్వు విస్తరించిందని అంటారు.
అదే పక్కన ఊర్లన్నీ మాట్లాడేసి అగ్వసగ్వకు తీసుకొని అంతేనా?
తీసుకున్నాడు బాగానే.
ఏమైనా బెదిరించిండా కేసీఆర్? బెదిరించి
బెదిరించే రకమేం కాదు కానీ ఆయన దగ్గరకు వస్తే మనిషి ఇంకా ఓడిగా బెదిరియడు, కానీ ఆయన దగ్గరకు వచ్చిన మనిషి వింటాడు ఆయన.
ముఖ్యమంత్రి అయినా
ముఖ్యమంత్రి పిలుస్తాడంటే బోన్లో పోయినట్టే కదా.
సింహం బోన్లో
బాగా సంపాదించుకున్నాడు, అది వరకు ఏం లేనోడు. మరి సంపాదించుకున్నాక ఆయన జీవితం ఏమైంది?
సుఖం లేకుండా
ఇప్పుడు పిల్లలు సంపాదించుకున్నారు, ఆనాడు వాళ్ళు బతకబోయిన వాళ్ళే. ఇప్పుడు ఆనాడు బతకబోయిన వాళ్ళే, బతకబోయిన వాళ్ళు వచ్చిండ్రు, మంచిగానే సంపాదించుకున్నారు. ఇవాళ కవితకు ఏం రోగం పుట్టిందానికి అక్కడ జైలుకు పోవుడు, ఆ లిక్కర్ దందా అయింది. ఇవన్నీ
దందా చేస్తుంటే మళ్ళీ కేసీఆర్ ఏమల్లే మనకు అవసరం లేదు
ఏమన్నాడో ఏం పోయిండో కానీ మరి అదంతా మనకు తెలియదు, దూరంగా ఉన్నాము. కానీ ఆయన ఇజ్జద్దారే, ఏ మాట కామాట. కానీ ఆయన తివారి జైలు పోయిన కాంచెల్లే ఆయన శరీరం శుష్కించుడు స్టార్ట్ అయింది.
Hit TV app.